B news channel కు స్వాగతం. నా పేరు సునీత. జిల్లా కేంద్రమైన విజయనగరంలో ఉన్న సాయి ఆర్థో ఆసుపత్రిలో ఇటీవల ముఖానికి సంబంధించి అరుదైన ఫేషియల్ సర్జరీ నిర్వహించారు. ఈ సర్జరీకి సంబంధించి ఆసుపత్రి నిర్వాహకులు డాక్టర్ ఏ శ్రీరామమూర్తి ఆదివారం సాయి ఆసుపత్రిలో నిర్వహించిన విలేకరుల సమావేశంలో వివరాలు వెల్లడించారు. జనవరి పన్నెండవ తేదీన జరిగిన రోడ్డు ప్రమాదంలో తీవ్రంగా గాయపడిన విజయనగరం జిల్లా డెంకాడ మండలానికి చెందిన సత్యం అనే వ్యక్తి తమ ఆసుపత్రిలో చేరి ఉన్నాడు. ఆయనకు ముఖం చిరిగిపోవడంతో ఫేషియల్ సర్జరీ ప్రత్యేక వైద్య నిపుణులు డాక్టర్ are Balasundararaju, doctor దకే దినిషా సంయుక్తంగా శస్త్రచికిత్స నిర్వహించి ఆయనకు బ్రతికించడంతో పాటు ముఖానికి పూర్వపురూపం వచ్చేలా చేయడం జరిగిందని వివరించారు. సుమారు రెండు లక్షల రూపాయల ఖర్చు అయ్యే ఈ శస్త్రచికిత్సను సాయి ట్రస్ట్ ఆర్థిక సాయంతో కేవలం యాభై వేల రూపాయలకి నిర్వహించడం జరిగిందన్నారు. ఇక మీదట ఫేషియల్ సర్జరీలు కూడా స్థానిక సాయి ఆసుపత్రిలో నిర్వహించడం జరుగుతుందని, ఈ అవకాశాన్ని బాధితులు సద్వినియోగం చేసుకోవాలని డాక్టర్ శ్రీరామూర్తి విజ్ఞప్తి చేశారు. ఈ విలేకరుల సమావేశంలో ఫేషియల్ సర్జరీ వైద్య నిపుణులు డాక్టర్ బాలసుందరరాజు, డాక్టర్ కె దినీషా పాల్గొన్నారు. శస్త్రచికిత్స నిర్వహించిన ఇరువురు ఫేషియల్ సర్జరీ స్పెషలిస్టులకు డాక్టర్ శ్రీరామూర్తి సత్కరించారు.
డాక్టర్ గారు ఇటు వచ్చాను. అయ్యే డాక్టర్ గారు ఇటు వచ్చాను సార్, అలా పడుకోండి.
అంతే, అవన్నీ మిగతా అడ్రస్ చెప్పండి. డెంకాడ మండలం. అందరికీ నమస్కారం. నా పేరు డాక్టర్ శ్రీరామూర్తి. విజయనగరంలో గత ముప్పై ఐదు సంవత్సరాలుగా ఆర్థోపెడిక్ సర్జన్ గా సర్వీస్ చేస్తాను. రీసెంట్ గా మా హాస్పిటల్లో సత్యం అనే పేషెంట్ డెంకాడ మండలం నుంచి వచ్చారు. అతనికి ఫేస్ మొత్తం ఫ్రాక్చర్స్ అయిపోయాయి. ఆ ఫేస్ మీద సర్జరీ చేయడం అనేది ఫే- చాలా డిఫికల్ట్ సర్జరీ. అది విజయనగరంలో కూడా ఇంతవరకు ఎప్పుడు ఎవరూ చేయలేదు. మా దగ్గర బాలు డాక్టర్ గారు అని మ్యాక్సిలో ఫేషియల్ సర్జన్ ఉన్నారు. ఆ కేసుని ఆయన టేకప్ చేసి ఎనిమిది గంటల పాటు భార్యాభర్తలు ఇద్దరు కూడా సర్జన్సే, ఫేషియల్ సర్జన్స్. ఎనిమిది గంటల పాటు శ్రమించి ఆ పేషెంట్కి పన్నెండు ప్లేట్లు ఫేస్ అంతా బిగించి ఆ పేషెంట్ బతికించారు. విజయనగరంలో ఒక ఫేషియల్ మీద, ఒక మ్యాగ్జిల్లా మీద ఇలాంటి కాంప్లికేటెడ్ సర్జరీస్ కూడా అవుతున్నాయి. ప్ల- మన ట్రస్ట్ ద్వారా చాలా తక్కువలో, అది యాక్చువల్గా టూ ల్యాక్స్ అబౌవ్ అయ్యే ఆపరేషన్ కేవలం ఫిఫ్టీ థౌజండ్ రూపీస్ తోనే మేము చేయగలిగాం. ప్రజలందరికీ నా విన్నపం ఏంటంటే, ఫేస్ సంబంధించినవి, డెంటల్ సంబంధించినవి, ఇంక ఎలాంటి సమస్యలు ఉన్నా కూడా ట్రస్ట్ బాబా గారు ఎప్పుడు మీతోనే ఉంటారు. సో బాబా గారి ఆశీస్సులతో ఈ సర్వీసెస్ కూడా మా హాస్పిటల్లో మీరు అందరూ పొందుతారని చెప్పేసి ఈ పత్రికా ముఖంగా మీ అందరికీ తెలియపరుస్తాను. అందరికీ సాయిరామ్.
ఓకేనా? అందరికీ నమస్కారం. నా పేరు డాక్టర్ బాలసుందరరాజు, మ్యాక్సిలోఫేషియల్ సర్జన్. ఆ, సత్యం అన్న పేషెంట్ మన హాస్పిటల్ కి పన్నెండో తారీఖున రావడం జరిగింది. ఆ రోజు ఆయన మొహం అంతా వాచిపోయి అసలు బ్రతుకున్నారా లేరా అన్నట్టు అన్న కండిషన్ లో మన హాస్పిటల్లో అడ్మిట్ అయ్యారు. అని రెండు రోజులు మందులు పెట్టిన తర్వాత స్కాన్లు, ఎక్స్రేలు అన్ని తీసి చూస్తే మొత్తం మొహం అంతా ఫ్రాక్చర్ అయి ఉన్నాయి. ప్రతి ఒక్క దవడ, మొహం మీద ఉన్న ప్రతి ఒక్క ఎముక కూడా ఫ్రాక్చర్ అయి ఉంది అనమాట. ఆ ఆ సర్జరీ కోసం అని చెప్పి ఆయనకి ఎనిమిది గంటలు టైం పట్టింది. ఈ ఎనిమిది గంటలు కూడా నేను, మా- నా భార్య డాక్టర్ దినిష, she also కూడా she dentist and implantologist, తను కూడా చాలా సపోర్ట్ చేసి ఆ సర్జరీ చేశాము. ఆ సర్జరీ మొత్తం ఎనిమిది గంటల స- సమయం పట్టి పన్నెండు ప్లేట్లు పడ్డాయి ఆయనకి. ప్లేట్ ప్లేట్లు అన్ని వేసిన తర్వాత టూ డేస్ అబ్జర్వేషన్ చేసి తర్వాత డిశ్చార్జ్ చేశాము. ఇప్పుడు ఆయన హ్యాపీగా అన్ని తినగలుగుతున్నారు. ఆయన ఫంక్షన్స్ అన్ని ఆయన చేసుకోగలుగుతున్నారు. ఇప్పుడైతే చాలా సురక్షితంగా ఉన్నారు పేషెంట్. Thank you. ఈ ఈ సర్జరీ ఈ సర్జరీ విజయనగరంలో ఫస్ట్ టైం జరిగింది. ఈ ఆ, ఇంత పెద్ద సర్జరీ విజయనగరంలో చేయడం అనేది అంత ఈజీ విషయం అయితే కాదు. ఓన్లీ మ్యాక్సిలోఫేషియల్ సర్జన్సే ఇలాంటి సర్జరీని కరెక్ట్ గా చేయగలుగుతారు. శ్రీరామూర్తి గారు నా మీద ట్రస్ట్ పెట్టి నాకు ఈ కేసు అప్పగించి నువ్వైతే చేయగలవన్న భరోసా ఇవ్వడం వల్ల ఇలానే ఒక సర్జరీ చాకచక్యంగా చేయడం జరిగింది. దానికి నేను శ్రీ- శ్రీరామూర్తి గారికి చాలా కృతజ్ఞతనై ఉన్నాను. Thank you. ఇలాంటి ఫేస్ ఫేస్ మీద ఉన్న ఎలాంటి సర్జరీ అయినా చేశాము. కొంతమందికి కాయలు వచ్చేస్తూ ఉంటాయి మొహం మీద. ఆ కాయలు కూడా మనమే తీయగలుగుతాము. దవడ కింద దవడ కానీ పై దవడ కానీ ఇక్కడ కాండైల్ అనేది ఉంటుంది. చెవికి దగ్గర సర్జరీ కూడా మనమే చేయగలుగుతాం అన్నమాట. అలాంటి సర్జరీలు అన్ని ఈ హాస్పిటల్లోనే జరుగుతాయి. సో మీ ఆ, చుట్టుపక్కల కానీ లేకపోతే మీ ఇంట్లో రిలేటివ్స్ కానీ ఎవరికైనా ఇలాంటి ఒక ఇబ్బంది తెలిస్తే మాత్రం డెఫినెట్ గా ఈ హాస్పిటల్కి రండి. తక్కువ డబ్బులతో సురక్షితంగా ట్రస్ట్ ద్వారా చేయడం జరుగుతుంది.
ఈ పేషెంట్ చేసే విధంగా సర్జరీ ఎందుకు పెట్టారు?
ఈ ఈ ఇక్కడ నేను పీజీలో ఉన్నప్పుడే చేశాను. విజయనగరంలో చేయడం అయితే ఇదే ఫస్ట్. దానికి మా వైఫ్ దినిష, డాక్టర్ దినిష, she's recently relieved. తను చాలా హెల్ప్ చేశారు. ఎయిట్ అవర్స్ నాతో పాటు తను కూడా చాలా కష్టపడి నాకు సపోర్ట్ చేస్తూ, ఆ ఓటీలో ప్రతి ఒక్క స్టాఫ్ మెంబర్ కూడా నాకు సపోర్ట్ చేసి ఈ సర్జరీని విజయవంతం చేసినందుకు అందరికీ కృతజ్ఞతలు.